నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం.
అన్నా మీరు ఆగుర్రి.
भारत माता की जय, भारत माता की जय, जय श्री राम,
మీరు సింగిల్ సింగిల్ వారి డబల్ పోకుర్రి.
भारत माता की, भारत माता की।
ఏ తీటే.
भारत माता के जय, भारत माता के जय, भारत माता की। बीजेपी जिंदाबाद, बीजेपी जिंदाबाद। भारत माता के जय, भारत माता के जय, भारत माता की जय, भारत माता की जय। ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్। भारत माता की, भारत माता की, भारत माता की जय। बीजेपी जिंदाबाद, बीजेपी जिंदाबाद, बीजेपी जिंदाबाद। भारत माता की जय, भारत माता की।
ఈ సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి పదాధికారులు, పెద్దలందరికీ మరియు మహిళా సోదరులకు, అన్నలకు, తమ్ముళ్లకు మరియు అందరికీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది రైతులకు ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారు. అదేవిధంగా మళ్ళీ మాట తప్పి సన్నపు ధాన్యానికే ఇస్తామన్నారు. ఈ రోజు సన్నపు ధాన్యం పండించిన రైతులతో నడ్డి విరిచే ప్రయత్నం చేసిరు. గతంలో మూడు వేలు మూడు వేల ఐదు వందలు పలికిన ధరను సుధా ఈ రోజు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వందలు పలుకుతుందంటే దానికి కారణం కాంగ్రెస్ ప్రభుత్వం అని తెలియక చెప్పక తప్పదు. ఎందుకంటే ప్రభుత్వమే ఇరవై ఎనిమిది వందలు కొంటున్న తర్వాత రైస్ మిల్లర్స్ కానీ మిగతా వారు కానీ మార్కెట్లో కొనే పరిస్థితి లేదు. అలాంటి రైతు నడ్డి విరిసే ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా ఉచిత బస్సు అన్నారు, కొత్త బస్సులు వేసే పరిస్థితి లేదు. మహిళలు కనబడితే సుధా బస్సులు ఆపే పరిస్థితి. ఎండగట్ట ఎండగట్టడం కోసమే మా రాష్ట్ర పార్టీ పిలిపించి బహిరంగ సభలు కానీ.
ఈరోజు భారతీయ జనతా పార్టీ నిర్వహించినటువంటి
దగ్గర.
ఈ యొక్క మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి సమస్యల గురించి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఏ ఒక్క తల్లికి ఇక్కడ ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్లు అనేటువంటిది ఒక జగిత్యాలకు సంబంధించిన దాని లోపల ఎంతమందికి వచ్చినాయి, ఆ వచ్చినటువంటి రాష్ట్రం మీ అందరికీ తెలుస్తున్నాయి. అలాగే మన యొక్క జగిత్యాల అసెంబ్లీ ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామంలో కానీ ప్రతి మండలంలో కానీ ఎక్కడ వాడుకుంటున్నారు. ఈ రోజు గతంలో ఈ యొక్క బిఆర్ బీఆర్ఎస్ పార్టీలో నిల్చున్నటువంటి మన యొక్క ఎమ్మెల్యే గారు కూడా ఎన్నో వాగ్దానాలు చేసిరు. ఆ రోజు ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో వారు ఈ రోజు జాయిన్ అయ్యారు కాబట్టి కాంగ్రెస్ లో ఉన్నటువంటి జీవన్ రెడ్డి గారు ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు. గత ఐదు సంవత్సరాలుగా ఎమ్మెల్సీగా వారు పోటీ చేసే ఎమ్మెల్సీగా ఉంటూ ఆ యొక్క విద్య పట్టభద్రుల కోసం ఏమి న్యాయం చేసిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను వారిని ప్రశ్నిస్తున్నాం. అలాగే ఎమ్మెల్యే గారు కూడా ఎమ్మెల్యే గారు కూడా ప్రజల కోసం ఏం చేసిర్రు? ఇప్పటి వరకు నేను యొక్క రాయికల్ మండలంలో ఉన్నటువంటి ఒక ప్రజా ప్రజాప్రతినిధిగా నేను చెప్తున్నా, మా మండలం కానీ మా దగ్గర ఉన్నటువంటి దానిలో ఎటువంటి అభివృద్ధి పనులు అసలుగా ఇప్పటి వరకు అసలు కనబడనే కనబడ ఈ రోజు. ఎందుకంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి. వీళ్ళు మనకు ముందట ఒక మాట వెనుకో మాట చెప్పేటువంటి నాయకులు ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులే. మేము భారతీయ జనతా పార్టీ అహర్నిశలు ప్రజల కోసమే కష్టపడుతూ ప్రజల కోసమే సేవ చేస్తూ ప్రజల కొరకే పనిచేస్తున్నటువంటి ఏకైక పార్టీ యొక్క భారతీయ జనతా పార్టీ. ఆ రోజు అక్క ఆ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తనపై ఆ వారికి వస్తున్నటువంటి ఇబ్బందులను తట్టుకోలేకనే ఈ రోజు భారతీయ జనతా పార్టీలో మన కోసం ప్రజల కోసం సేవ చేయడానికి ఈ రోజు భారతీయ జనతా పార్టీలోకి వచ్చి మీ యొక్క ఆశీర్వాదంతో నలభై వేల పైచలకు ఓట్లను సంపాదించుకున్నది అక్క. ఎందుకంటే మీ యొక్క ఆశీర్వాదం బలంగా ఉంది కాబట్టి ఈ రోజు ఈ యొక్క అసెంబ్లీలో మన యొక్క జగిత్యాల అసెంబ్లీ లోపల ఎంత దుర్మార్గమైనటువంటి పాలన నడుస్తుందంటే.
రెంటం జగదీశ్వర్ అని రెండు నిమిషాలు మాట్లాడుతున్న కోరు. అసెంబ్లీ లోని అన్ని మండలాల లోపల ఎలాగైనా ఈ రాష్ట్రం లోపల ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి అనేకమైనటువంటి ఉచిత హామీలు ఇచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఏర్పడి సంవత్సరం అయినప్పటికీ ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల యొక్క ఆశల లోపల నీళ్లు చల్లుతున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి సర్కారు యొక్క విఫల యత్నాలను ప్రజల దృష్టికి తీసుకోవాలని చెప్పి బీజేపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న బీజేపీ రాష్ట్ర శాఖ తీసుకున్నటువంటి పిలుపు మేరకు ఈరోజు జగిత్యాలలో డాక్టర్ బోగ శ్రావణ్ గారి ఆధ్వర్యం లోపల జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం లోపల రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు ఇంతవరకు సంవత్సరం ఏర్పడింది, ఒక్క ఫీజు రియంబర్స్మెంట్స్ స్కాలర్షిప్ ఇచ్చినటువంటి పాపన పోలేదు. ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏది కూడా ఉద్యోగ నియామకాల లోపల జరిగే ప్రక్రియ లేదు రాష్ట్ర ప్రభుత్వం. కావున ఈ రాష్ట్రం లోపల నిరుద్యోగులు రోజు రోజుకు నిరాశ కరుస్తూనే ఇబ్బందులకు గురి నిరా నిరాశ నిస్పృహలకు లోనవుతున్నటువంటి సందర్భం ఏర్పడుతున్నది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇకనైనా విద్యార్థి నిరుద్యోగుల పైన కొన్ని చర్యలు తీసుకొని వాళ్ళకు ఉద్యోగాలు కల్పించాలి. ఫీజు రియంబర్స్మెంట్స్ స్కాలర్షిప్ ఆధారపడి చదువుకుంటున్నటువంటి పేద విద్యార్థులకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం న్యాయం చేయాలని చెప్పేసి బీజేపీ ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నది. రాష్ట్రం లోపల ఏర్పడినటువంటి
ఈరోజు జగిత్యాల నియోజకవర్గంలో డాక్టర్ బోగ శ్రావణ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి సభకు ఈరోజు నిర్వహించినటువంటి సభకు విచ్చేసిన వేదికపై ఉన్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఈ సభకు విచ్చేసిన మహిళలకు, పురుషులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గత సంవత్సరం క్రితం అధికారంలోకి రావడానికి ఆరు గ్యారంటీల పేరుతో ఈరోజు గద్దెనెక్కి సంవత్సరం అవుతుంది. ఆరు గ్యారంటీలు ఇవ్వలేదు, కానీ అరవై ఆరు మోసాలు మాత్రం చేసింది. దాన్ని ఎండగడుతూ బీజేపీ రాష్ట్ర శాఖ ఈరోజు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో బైక్ ర్యాలీలు కానీ గేట్ మీటింగ్స్ కానీ నిర్వహించడం జరుగుతున్నది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు కేవలం ఆరు గ్యారెంటీల పేరుతోటి ప్రతి ఒక్కరికి ఒక్కొక్కటి ఇస్తా అని చెప్పేసి మోసం చేశారు. ముఖ్యంగా చెప్తే నిరుద్యోగులకైతే నేను ఖచ్చితంగా గద్దెనెక్కిన వంద రోజుల లోపలనే ఖచ్చితంగా నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. అయ్యా నువ్వు గద్దెనెక్కి మూడు వందల అరవై ఐదు రోజులు అవుతుంది, నీ నిరుద్యోగ భృతి ఎటువైంది? నేను ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తున్నది, దానికి నువ్వు సమాధానం చెప్పాలి. నువ్వు ప్రతి జిల్లాలో తిరుగుతున్నటువంటి నిరుద్యోగులు నిన్ను అడ్డుకుంటారన్న ఉద్దేశంతో నీ యొక్క పోలీసు వాళ్ళతోటి ఇష్టం ఉన్నట్టు అరెస్టులు చేస్తారు. అదేవిధంగా బీజేపీ నాయకులను ప్రతి ఒక్కళ్ళను ఇక్కడ పెద్దపల్లి మీటింగ్ జరిగితే రాయికల్ లోపల అరెస్ట్ చేసింది. అయ్యా నీకు రాయికల్కు పెద్దపల్లికి ఎంత దూరం తెలుసా? కనీసం డెబ్బై ఎనభై కిలోమీటర్లు ఉంటుంది నీ రాయికల్. అంటే నీకు అంత భయం ఎందుకు? నిన్నటికి నిన్న మాకేస్తున్నావు. నీకు అదనపు బలగాలట, ఉన్న సెక్యూరిటీ సరిపోక డబుల్ సెక్యూరిటీగా ఉన్నాడు. ఎందుకు నీకు? నిరుద్యోగులు వెంటాడతారనా? మహిళలు వెంటాడతారనా? ఏ ఒక్కరికైనా కొత్త రేషన్ కార్డు వచ్చింది అక్కయ్య?
కొత్త రేషన్ కార్డు రాలేదు. కనీసం ఉన్న వాళ్ళకైనా కానీ కొత్త పెన్షన్ వచ్చింది అక్కయ్య, ఆ అక్కయ్యలకు రాలేదట, పెన్షన్ కూడా రాలేదట. అయ్యా నువ్వు ఎందుకు ఇది మోసం చేస్తున్నావు? కాబట్టి భారతీయ జనతా పార్టీ నాలుగు నాలుగు సంవత్సరాల కాలం లోపల ప్రతి ఒక్కళ్ళను, ప్రతి ఒక్క వర్గాన్ని మేము దగ్గర తీసుకొని ఖచ్చితంగా.
కోరుచున్నా.
ఆరు ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాలు, ఇవే లక్ష్యంగా పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో గద్దెనెక్కింది అనుకుంటా. దానికోసమే మేము ఇవన్నీ సాధించినాం. ఏవి అరవై ఆరు మోసాలు, ఆరు అబద్ధాలు అన్ని మేము సాధించినామని విజయోత్సవాలు చేసుకుంటుంది. చూసిండ్రు కదమ్మా, రోజు టీవీలలో చూస్తున్నారు కదా, ఓ ఇది చేసినాం అది చేసినా, ఏం చేయాలి మరి, ఏమొచ్చిందో మీకే తెలవాలి ఇక. ఈ రోజున భారతీయ జనతా పార్టీ ప్రజలందరి కోసం పోరాడుతూ ఎక్కడికక్కడ కూడా ప్రతి నియోజకవర్గాలలో, జిల్లాలలో, మండలాలలో బీజేపీ భరోసా యాత్రలు నిర్వహిస్తా ఉంది. కాంగ్రెస్ ఏడాది పాలనలో చేసినటువంటి మోసాలు, దుర్మార్గాలన్నింటినీ కూడా ప్రజలందరికీ తెలియజేసే విధంగా ఎక్కడికక్కడ కూడా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉంది, ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉంది. అదేవిధంగా జగిత్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి మన జగిత్యాల ఈ సందర్భంగా నాతో పాటు ఇక్కడ పాల్గొంటున్నటువంటి ఈ కార్యక్రమ కన్వీనర్ గారైనటువంటి జగిత్యాల రూరల్ మండల అధ్యక్షులు సోదరుడు తిరుపతన్న గారికి, అదేవిధంగా కో కన్వీనర్ గారు రాయికల్ టౌన్ అధ్యక్షులు ధర్మపురి గారికి, మరియు పాల్గొంటున్నటువంటి రాగిల్ల సత్యనారాయణ గారు కార్యదర్శి గారు, జిల్లా కార్యదర్శి గారు, అదేవిధంగా దశరథ రెడ్డి గారికి, అర్బన్ మండల అధ్యక్షులు రామరెడ్డి గారికి, అదేవిధంగా బీర్పూర్ మండల అధ్యక్షులు నర్సన్న గారికి, జిల్లా బీజేవైఎం అధ్యక్షులు రెంటం జగదీష్ గారికి, మరియు మహిళా మోర్చా జిల్లా కార్యదర్శి గారు కళావతి గారు, టౌన్ ప్రెసిడెంట్ గారు మమత గారు, అదేవిధంగా దివాకర్ జీ, జున్ను రాజేందర్ జీ మా అడ్వకేట్ గారు, న్యాయవాది గారు, అదేవిధంగా పెద్ద ఎత్తున వివిధ మండలాల నుంచి విచ్చేసినటువంటి నాయకులు ఎంతో మంది మా కమల సైనికులు, కమల దళం మంది ఇక్కడికి రావడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని వక్తగా నడిపిస్తున్నటువంటి మా టౌన్ సెక్రటరీ గారు ఆముద రాజస్వామి గారికి, విచ్చేసినటువంటి మా మహిళా సోదరి మనులు మీ అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. అమ్మ, ఇందాక అన్నలందరూ మాట్లాడిండ్రు, మీరు కూడా చూస్తున్నారు. ఎన్ని హామీలు ఇచ్చిండ్రు? నాలుగు వందల హామీలు ఇచ్చిండ్రు కాంగ్రెస్ పార్టీ గెలుస్తామని గెలుస్తామని ఎన్ని నాలుగు వందల హామీలు ఇచ్చిండ్రు. ఒక్కటైనా ఇచ్చిండ్రా అంటే ఒక్కటే చెప్తున్నారు. ఏం చెప్తున్నారు తెలుసా? అది మా అక్కలు కూడా చెప్తున్నారు ఫ్రీ బస్ అంట. ఫ్రీ బస్ ఇస్తున్నారు కరెక్టే, మీరు ఎక్కడ ఉంటే అక్కడ మరి బస్సు ఆపుతున్నారా బస్ స్టాండ్లోనన్నా? నేను మొన్న అక్కడ చూసిన, రాయికల్ బస్ స్టాండ్ దగ్గరికి పోయినా, పాపం అక్కడ మన మనోళ్ళే అక్క వాళ్ళు పది మంది అక్కలు నిల్చొని ఉన్నారు. ఆపు ఆపు అంటే కూడా ఆపుతలేరు. గట్లనే బీర్పూర్లో కూడా చూసిన, ఐదుగురు అక్క చెల్లెళ్ళు ఆడ నిల్చొని ఉన్నారు. ఆపు ఆపు అంటే కూడా ఆపని పరిస్థితి. పాపం వాళ్ళేం చేస్తారులే, వాళ్ళని మనం ఎందుకు అనాలే. కానీ ఉచిత బస్సు అని పెట్టిండ్రు, పెట్టినప్పుడు బస్సులు పెంచాలనా లేదా? ఉల్టా తగ్గించిండ్రు. ఇదెక్కడ న్యాయం కాదు. ప్లేట్లు అన్నం పెట్టి ముందు పెట్టి చేతులు కట్టేసినట్టు, తిను నువ్వు ఎట్లా నన్నుగా నీ తిప్పలు నువ్వు వాడు అన్నట్టు, అంతేనా కాదా? మరి ఇక్కడ ఉన్నటువంటి మన కాంగ్రెస్ నాయకులు ఇక్కడ కూడా నేను అడుగుతున్నా, గౌరవనీయులైనటువంటి గౌరవనీయులైనటువంటి జీవన్ రెడ్డి గారు, మీరు చెప్పుకుంటా ఉంటారు, గౌ గర్వంగా చెప్పుకుంటా ఉంటారు, నేను తులం బంగారం సృష్టికర్తని, కళ్యాణ లక్ష్మికి తులం బంగారం సృష్టికర్తని నేనని మీరు గర్వంగా చెప్పుకుంటా ఉంటారు కదా. మరి ఏమై తులం బంగారం, కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఏమైంది? కళ్యాణ లక్ష్మి డబ్బులు ఖచ్చితంగా ఇస్తున్నారా? దాంతోపాటు తులం బంగారం ఇస్తున్నారా? మీరు అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది, సంవత్సరం నుంచి ఏ పెళ్లిళ్ళు జరగలేదా? వచ్చినాయి అమ్మ తులం బంగారం? మరి దాని దాని గురించి ముందు తీసిందే మన జీవన్ రెడ్డి గారు తీసిండ్రు తులం బంగారం ఇయ్యాలి. మరి ఏది? వాళ్ళ పార్టీ కదా అధికారంలో ఉంది, ఇచ్చిండ్రా? రాలేదు. మా బీడీలు చేసే అక్క చెల్లెళ్ళకు నాలుగు వేలు పెంచుతామన్నారు, వచ్చిందా? బాగా బీడీలు చేస్తారు కదమ్మా ఇక్కడ, లేదు. పెన్షన్లు నాలుగు వేలు చేస్తామన్నారు, దివ్యాంగులకైతే ఆరు వేలు చేస్తామన్నారు, పెరిగినాయా పెన్షన్లు? అంతకుముందు ఒకటో తారీఖు వచ్చేవి కాస్త పదిహేనో తారీఖు అయింది, మొన్న ఇరవై ఏడో తారీఖు పడ్డాయి. ఆ కాస్త ఈ నెల కూడా వాళ్ళే. ఇలా మీరు గమనించలే, ఒక నెల పెన్షన్ ఎగిరిపోయింది. మీరు గమనించింది రెండు నెలల వాళ్ళు చెప్తున్నారు, రెండు నెలల పెన్షన్ ఎగిరిపోయిందట, సరిపోయింది. పెంచుతామన్న పెన్షన్ కాస్త ఎగరగొట్టడానికే సరిపోతుంది. మరి ఏమై ఉన్నారు యువకులకి, మా యువకులు అందరూ ఉన్నారు, ఆ నిరుద్యోగ భృతి లేదు. ఇటు ఇకపోతే రైతన్నలకి, రైతన్నలకి రుణమాఫీ చేసినామన్నారు, పూర్తి స్థాయి కూడా చేయనే చేయలే. రైతు భరోసా పెట్టుబడి సాయం ఇస్తా అన్నారు, అది కూడా లేదు. రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తా లేదు, కౌలు రైతులకు లేదు, ఏవీ లేవు. అంగన్వాడీ టీచర్లకు పద్దెనిమిది వేలు పెంచుతామన్నారు వేతనం, అది లేదు. అంతెందుకు మా అక్క చెల్లెలందరూ పెద్ద ఎత్తున వచ్చి కూర్చున్నారా? మీకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారా? వచ్చినాయి అక్క మీకు ఎవరికన్నా?
పాపం మా అక్క చెల్లెళ్ళందరికీ ఇవన్నీ చేస్తామంటే నమ్మి ఓట్లేసి ఓట్లేసి కూర్చోబెట్టినందుకు ఏమై ఏది లేదు, గుండు సున్నా చూపిస్తున్నారు. ఇక మనల్ని అయితే ఇక్కడ ఎమ్మెల్యేని నమ్మి ఒక పార్టీ మీద గుర్తు మీద ఓటేసి గెలిపిస్తే ఇంకో పార్టీకి వాయే జంపు జిలాని. ఏందయ్యా బాబు అంటే ఎమ్మెల్యే గారు ఏమైంది అంటే, ఏ నేను జాయిన్ కాలే, నేను జాయిన్ కావాలని చెప్తాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకు అర్థమైతలేదు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు, దానికి కేంద్రం నిధులే ఎక్కువ, కానీ మా డబ్బులే మా డబ్బులే అని చెప్పుకుంటున్నారు. సొంతంగా చెప్పుకోవడమే వాళ్ళకి వాళ్ళకి చెప్పుకోవడమే ఎక్కువ అయిపోయింది. ప్రధానమంత్రి ఇచ్చిన డబ్బులే ఎక్కువ అమ్మా అనలా. అది చెప్తున్నారా? చెప్తలేరు. దసరాకు పట్టు చీరలు ఇచ్చిండ్రా కొంట అన్నారు కదా, దసరాకు పట్టు చీరలు ఏమైనా రేవంత్ రెడ్డి పంపిస్తా అన్నారు కదా సీఎం గారు, కట్టుకున్నారా అక్క? రేవంత్ రెడ్డి గారు పంపించిన పట్టు చీరలు అటు వాయే, ఉన్నది వేయింది ఉంచుకున్నది వేయింది అన్న అన్న రకంగా ఉంది ఈ ఏడాది కాంగ్రెస్ పాలన. మేము ఏదో సాధించినాం అన్నట్టు ఏం చేయకుండా కోట్ల కోట్లు ఖర్చు పెట్టి సభలు చేస్తున్నారు. పెద్దపల్లిలో చేస్తున్నారు, అక్కడ చేస్తున్నారు, అక్కడ అన్ని కేంద్రాలలో చేసుకుంటూ వస్తున్నారు. ఒక సభ అయితే ఎన్ని కోట్లు అయితే అక్క? కోట్ల కోట్లు ఖర్చు పెట్టి. ఎట్లుందంటే కాంగ్రెస్ పరిస్థితి పబ్లిసిటీలోనేమో పీక్స్ ఉంది, గ్రౌండ్ లెవెల్లోనేమో డౌన్ ఉంది. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ మందితో చీకొట్టుకున్న ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం. నిజంగా చెప్పాలంటే బీఆర్ఎస్ కి ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మెల్లిమెల్లిగా వ్యతిరేకత స్టార్ట్ అయి పది సంవత్సరాలకు వచ్చేసరికి కుర్చీ దించేసిండ్రు టీఆర్ఎస్ వాళ్ళని. వీళ్ళకి అది కాదు, సంవత్సరం పూర్తి కాక ముందు వీళ్ళ నిజ స్వరూపం బయటపడ్డది. దోచుకోవాలి, దాచుకోవాలి. భూ స్కామ్లు, కాంట్రాక్ట్ల స్కామ్లు, అసలు స్కామ్లు ఎక్కడ లేవు చెప్పుండ్రి, ఎందులో లేవు చెప్పుండ్రి. ఆటో డ్రైవర్లను ఆదుకుంటామన్నారు, పన్నెండు వేలు ఇస్తామన్నారు, అది అటే పోయింది. బీసీలమ్మ, బీసీలకు రజకులకు, మన రజకులు ఇక్కడ ఎక్కువ మంది ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఆర్థిక సాయం కింద సబ్సిడీ పది పది లక్షల చొప్పున ఇస్తా అన్నారు. ఏమైంది? అది అటే పోయింది. గొల్ల కుర్మలకు ఇస్తామన్నారు రెండు లక్షల గొర్రెల పెంపకానికి, అవి అటే పోయినాయి, వచ్చినా రాలేదు. ఎస్సీ ఎస్టీల కోసం సపరేట్గా బడ్జెట్లో ఫండ్ పెడతామన్నారు, సబ్ప్లాన్లు తెస్తామన్నారు, అవి అటే పోయినాయి. ఒక వర్గం అని కాదు, రైతులు, మహిళలు, విద్యార్థులు, ఇటు సైడ్ చూస్తే అన్ని వర్గాల వారు, బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రతి ఒక్క వర్గానికి చెందిన వాళ్ళు అన్యాయానికి గురైందే తప్ప ఏ ఒక్క హామీ కూడా నెరవేరలేదు. ఏదో సాధించినాం సాధించినాం అని చెప్పేసి ఎక్కడికక్కడ విజయోత్సవాలు చేసుకుంటున్నారు. చేసుకుంటున్నందుకు కొంచెమైనా సిగ్గుపడాలి. ఇక మన లోకల్ ఉన్న నాయకులు, మరి ఇద్దరు నాయకులు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్సీ గారు ఉన్నారు. వాళ్ళకు వాళ్ళకు కొట్టుకోవడమే తప్పితే, అయ్యా జీవన్ రెడ్డి గారు మీరు నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు, మరి ఎడాపెడా మీ కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇచ్చింది, మరి నియోజకవర్గ ప్రజలకు మీరు ఏమని సమాధానం చెప్తారు? పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఉన్నారు, కనీసంగా గురుకులాలకు పోయైనా చూసిండ్రా మీరు ఎప్పుడన్నా? పురుగుల అన్నం పెడుతున్నారు, ముద్దైన అన్నం పెడుతున్నారు, చూసిండ్రా ఎప్పుడన్నా? పట్టభద్రుల్ని పట్టించుకున్నారా? స్కాలర్షిప్లు వస్తలేవు, మీ ప్రభుత్వమే ఉంది కదా ఇప్పుడు. మరేరి ఏమై? ఇటు ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఇటు రావరి రావర్ రోడ్ చేస్తామన్నాడు, అది అటే పోయింది. ఇటు రోళ్లవాగు ప్రాజెక్ట్ అన్నారు, అది అటే పోయింది. ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షలు ఇస్తామన్నారు, మరి ఏది? అదే అదే దాంట్లో ఉన్నారు కదా మీరు, అడుగుండ్రి, తీసుకొచ్చి పెట్టుండ్రి, తీసుకొచ్చి పెట్టుండ్రి, తెలుస్తుంది మీకు. అభివృద్ధి మాత్రం ఎక్కడా కనిపిస్తలేదు. గతంలో అమ్మ నేను చైర్మన్ అప్పుడు చేసినప్పుడు పనులు కూడా ఇంకా పెండింగ్లో ఉన్నాయి, అభివృద్ధి పనులు. అంతెందుకు ఎక్కడో ఏవో మండలాలలో కాదు, జగిత్యాల టౌన్లో నేను చెప్తున్న విషయం. పనులు నేను మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు శాంక్షన్ చేసినవి ఇప్పటికీ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఎమ్మెల్యే గారు జరంతా చూసుకోండి, రివ్యూ పెట్టి ఒక్కసారన్నా. అవి కూడా స్టార్ట్ చేయలేదు ఇంకా, రెండోసారి గెలిచిండ్రు. కానీ అక్క నవ్వుతుంది, అవునక్క మాకు కూడా అందుకే నవ్వొస్తుంది. ఇంకా బీర్పూర్లో బీర్పూర్ మండలానికే పిహెచ్సి లేదు. అట్లా రాయికల్ మండలంలో చాలా సమస్య. ఇందాక మా అన్న రాయికల్ టౌన్ గురించి చెప్పిండ్రు, అవి జగిత్యాల రూరల్ ఎక్కడికి పోయినా సమస్యలు ఉన్నాయి, ఎక్కడికి పోయినా సమస్యలు ఉన్నాయి. మా నాయకులు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఇన్ని సంవత్సరాలు సీనియర్లం, అన్ని సంవత్సరాలు సీనియర్లం అని చెప్తున్నారే తప్ప మరి ఇంత అభివృద్ధి అయింది అంత అభివృద్ధి అయింది మరి చెప్పే మాట లేదు, ధైర్యంగా చెప్పలేరు. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారికి అయితే ఏ పార్టీలో ఉన్నానో తెలియనప్పుడు ఇక అభివృద్ధి సంక్షేమం గురించి ఏం మాట్లాడతారు? కానీ అభివృద్ధి సంక్షేమం గురించి ఏం మాట్లాడతారు? ఎప్పుడో చూడని రాజకీయ హత్యలన్నీ కూడా ఇప్పుడు చూస్తున్నాం మనం. కొట్టుకునుడు చంపుకునుడు అవుతుందే తప్ప మరి ప్రజలకు ఏమి అవసరం, ప్రజలకు అభివృద్ధి జరుగుతుందా, సంక్షేమం అందుతుందా అని మాత్రం ఆలోచించే పరిస్థితిలో లేదు. దయచేసి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇవన్నీ గమనిస్తూనే ఉన్నారు. మరొక్కసారి నేను తెలియజేస్తా ఉన్నాను, మీరు మమ్మల్ని నమ్మిండ్రు, నలభై రెండు వేల నూట ఎనభై ఓట్లు నాకు అందించిండ్రు. మీ ఆడబిడ్డగా మీతో ఉంటాము. నేను మాత్రమే కాదు, మా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా కుటుంబ సభ్యుల్లాగా మీకు తోడుగా ఉంటారు. ఖచ్చితంగా పోరాటం చేసి తీరుతాం. ప్రతి ఒక్క ఊరు, ప్రతి ఒక్క మండలం, ప్రతి ఒక్క నియోజకవర్గం ఎక్కడికక్కడ కూడా మీకు జరిగిన అన్యాయానికి పోరాటం చేస్తూనే ఉంటాం. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో, గౌరవనీయులు మన నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు అరవింద్ అన్న గారి నాయకత్వంలో ఖచ్చితంగా అభివృద్ధి సంక్షేమం కోసం మేము కృషి చేస్తూనే ఉంటాం. కొన్ని రాజకీయ కుట్రలు చేస్తూ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులను మీదాకా వాళ్ళు చేరనివ్వకుండా చేసిన, ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి నాయకులు మీదాకా చేరనివ్వకుండా చేసినా కూడా ఖచ్చితంగా పోరాటం చేసి మీకు చెందవలసిన ప్రతి ఒక్క రూపాయిని కూడా మీకు చెందే వరకు మా పోరాటం ఆగకుండా మీ తరపునే ఉండి పోరాటం చేస్తాం, ముందుకు నడుస్తామని మరొక్కసారి కూడా తెలియజేస్తా ఉన్నాను. గౌరవనీయులు ఎంపీ అరవింద్ అన్న గారు కూడా మొన్నటికి మొన్న అమృత్ స్కీమ్ కింద కింద వాటర్ సప్లై అమ్మ ఏం లేదు, నల్ల నీళ్లకు లైన్లు, పైప్ లైన్లకు వాటికి కూడా మొన్ననే అరవై కోట్ల నిధులతోని ఇక్కడ శంకుస్థాపన చేసిండ్రు కొత్త బస్ స్టాండ్ వాటర్ ట్యాంక్ దగ్గర. అందులో డెబ్బై శాతంకి పైగా కేంద్ర ప్రభుత్వం నిధులు ఉంటాయమ్మా. ఆ విషయం కూడా మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా ఎంపీ అరవింద్ అన్న గారి నాయకత్వంలో వారి సహకారంతో నా వంతు కృషి మన జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధికి ఖచ్చితంగా చేస్తాము. మోదీ గారి ఆశీస్సులతోని, అరవింద్ అన్న గారి ఆశీస్సులతోని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఎక్కడికక్కడ మీకు అందుబాటులో ఉంటూ మీ అభివృద్ధికై మీ న్యాయ పోరాటంలో తోడుగా ఉండి మీ సంక్షేమం కోసం పనిచేస్తామని తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు కన్ను తెరవండి. మీరు చెప్పినవి చేసేవన్నీ మోసాలు, గ్యారంటీలను మీరు కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక్కసారి ఆలోచించి అసలు మీకు ఎందుకు చేస్తున్నారో విజయోత్సవాలు అనేది మీరు కూడా తెలుసుకోవాలి. రైతు భరోసా ఇస్తున్నందుక విజయోత్సవాలు, కొత్త రేషన్ కార్డులు ఇచ్చినందుక విజయోత్సవాలు, మహిళలకు రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి పథకం కింద ఇచ్చినందుక విజయోత్సవాలు, విద్యా భరోసా కార్డు ఇచ్చినందుక విజయోత్సవాలు, చదువుకునే ఆడపిల్లలకు ఫ్రీ స్కూటీలు ఇచ్చినందుక విజయోత్సవాలు, కౌలు రైతులను ఆదుకున్నందుక విజయోత్సవాలు, బీసీ డిక్లరేషన్ తెలిపినందుక విజయోత్సవాలు, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ఇచ్చినందుక విజయోత్సవాలు, ఆటో డ్రైవర్లను ఆదుకున్నందుక విజయోత్సవాలు, విద్యార్థులను నిరుద్యోగులను వాళ్ళ సంక్షేమం కోసం కృషి చేసినందుక విజయోత్సవాలని ఒక్కసారి ఆలోచించాలి. లోకల్గా ఉన్న నాయకులు కూడా ఒక్కసారి మీ రేవంత్ రెడ్డి గారికి చెప్పండి. డబుల్ భద్రత పెట్టుకొని తిరుగుతున్నారంట, పోలీస్ సెక్యూరిటీ డబుల్ చేసుకొని తిరుగుతున్నారంట. పోలీసులకే పాపం న్యాయం చేసే పరిస్థితి లేదని వాళ్ళే రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారు.
ఎక్కడైనా చూసినామా అమ్మ? ఎప్పుడు కూడా చూడే పోలీసులు రోడ్డెక్కి ధర్నాలు చేసినాయి. ఈ గవర్నమెంట్లో ఆ గది కూడా చూస్తున్నాం, గవి కూడా అవుతున్నాయి. అమ్మ మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు. ఖచ్చితంగా మరొకసారి తెలియజేస్తా ఉన్నాము, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఒక కుటుంబం లాగా పోరాటం చేస్తాం. ఇచ్చిన హామీలన్నీ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ నెరవేర్చే వరకు కూడా భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది. లేకపోతే ప్రభుత్వం గద్దె దిగుడే. ఎందుకంటే ప్రజలే బుద్ధి చెప్తారు, ప్రజలే బుద్ధి చెప్తారు. రానున్న రోజుల్లో ఏర్పడేది మాత్రం భారతీయ జనతా పార్టీ అని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఓట్ ఆఫ్ thanks మన బీజేపీ పట్టణ ఉపాధ్యక్షులు గాజాస్ రాజేంద్ర గారు చెప్పాల్సింది.
ఏడాది పాలన వైఫల్యాలపై ఈరోజు జగిత్యాల పట్టణంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు జగిత్యాల పట్టణంలో నిర్వహించినటువంటి ఇటు కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మరియు జగిత్యాల పట్టణ, రూరల్, అర్బన్, సారంగపూర్, బీర్పూర్, రాయికల్ మండల అధ్యక్షులందరికీ, ఇటు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆఫీస్ బేరర్స్, ఇటు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ముఖ్యంగా మరీ ముఖ్యంగా జగిత్యాల పట్టణ ప్రజలు, మహిళలు, ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి పార్టీ శ్రేణులందరికీ భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలన వైఫల్యాలపై మీ అందరి లోపల ఒక ప్రత్యేకంగా మీ లోపల ఒక రావాలనే ఉద్దేశంతో రాష్ట్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు జరిగిన కార్యక్రమం. ఇటు కార్యక్రమం ముగింపు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.